ఇది రాజస్థాన్ లేడీ.
రాజస్థాన్ లేడీ. అవి ఎంత?
ఇవన్నీ ఒక కాస్ట్ 350.
350 మొత్తం.
పిల్లలకి కలర్స్ చెప్పుకోవచ్చు, 1 2 3 చెప్పుకోవచ్చు.
ఓకే.
ఇవి నోట్లో పెట్టుకున్నా ఇన్ఫెక్షన్లు అవి అవ్వవు, పిల్లలకైనా మనకైనా ఏం అవ్వవు.
అవండి. ఓకే.
ఈ రెడ్ మొహంలో బొట్టు పెట్టుకుంటారండి.
అంటే 300 కుటుంబాలు ఉన్నాయండి ఇక్కడ.
ఆయ్.
ఆ ఇంటి దగ్గర చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇది మేము సాదా.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ lifeofgodarodu అండి. ఈరోజు నేను వచ్చేసి etikoppaka అయితే వచ్చానండి. ఇలా చూస్తున్నారు కదా, లొకేషన్ అంతా కూడా ఎంత బాగుందో. ఇక్కడ చుట్టూ కొండలండి, కొండల మధ్యలో ఉంటది అనమాట ఈ గ్రామం వచ్చేసి. ఇలా చూస్తున్నారు కదా, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఇవన్నీ కూడా కొండలేనండి. ఇటు వచ్చేసి విలేజ్ ఉంటది అనమాట. మన కోనసీమ అంతా ఒక టైప్ అయితే ఇది ఒక టైప్ అనమాట. ఈ etikoppaka అనే గ్రామం రావడానికి ముఖ్య కారణం వచ్చేసండి లక్క బొమ్మలండి. చిన్న పిల్లల దగ్గర నుంచి మన ఇంట్లో షోకేస్లో పెట్టుకునే బొమ్మల వరకు కూడా ఈ ఏటికొప్పాకలు అయితే తయారు చేస్తుంటారన్నమాట అండి లక్క బొమ్మలు. ఇప్పుడు ఆ లక్క బొమ్మల తయారీ ఏ విధంగా చేస్తారో, అవి ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా చూద్దాం. అసలు వాటి కాస్ట్ ఎంత పడుతుంది అనేది కూడా చూద్దామండి గ్రామంలోని. ఈ etikoppaka అనే గ్రామం వచ్చేసండి మన ఆంధ్రప్రదేశ్లోని anakapalli జిల్లా యలమంచిలి మండలానికి చెందిన ఒక అందమైన పల్లెటూరు అండి. ఈ గ్రామం anakapalli కి 35 కిలోమీటర్ల దూరంలోను, యలమంచిలికి 16 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుందండి. అదే తుని నుంచి అయితే 32 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం ఫస్ట్ వచ్చేసి లక్క బొమ్మల్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయి, వాటి కాస్ట్ ఎంత పడుతున్నాయి అనేది తెలుసుకుందామండి. తర్వాత వచ్చేసి లక్క బొమ్మలు ఎలా తయారు చేస్తారనేది కూడా చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటది. ఇంకెవరైనా మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పడుతుంది. ఇది రాజస్థాన్ లేడీ.
రాజస్థాన్ లేడీ. అవి ఎంత?
ఇవన్నీ ఒక కాస్ట్ 350.
350 మొత్తం. ఓకే.
ట్రైబర్ కూడా ఉందండి.
ఫైబర్ లేడీ
ఇది 350 అండి.
ఇది 350. ఇవన్నీ కూడా 150.
అవన్నీ 150.
ఈ బొమ్మ ఏంటండి?
ఇది 100.
మామూలుగా వాడుకోండి ఇది, లేదంటే ఇంత ఉంటుంది.
పిల్లలకి కలర్స్ చెప్పుకోవచ్చు, 1 2 3 చెప్పుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇది ఓపెన్ కూడా అవుతుందండి, అలా ఓపెన్ కూడా అవుతుంది.
ఓకే, ఇలా వేసుకుని కూడా.
మళ్ళీ దాన్ని కరెక్ట్గా పెట్టాలి, 1 2 3 చెప్తూ.
ఓకే. ఓకే, చాలా బాగుంది బొమ్మ. 100 రూపీస్ ఇది.
100
ఇవి హౌసెస్ ఇవన్నీ కూడా ఇవి.
30 లాస్ట్ ఉంది.
మదర్ అండ్ చైల్డ్ కానీ ఇది 300 పడుతుంది.
ఓకే. ఇది జాడియా? ఇది ఎంత పడుతుంది?
ఇది 50 అలా పడుతుంది.
50.
ఇవి ఇన్సైడ్ 5 ఉంటాయండి.
ఇన్సైడ్ 5 ఉంటాయి. ఇలా ఓపెన్ చేసే కొద్దీ 5 వస్తూ ఉంటాయండి.
5 వస్తూ ఉంటాయి.
ఏంటండి బొమ్మ ఇది?
5 in 1 doll అండి. బొమ్మ లోపల బొమ్మ.
5 in 1 doll. Okay.
బొమ్మ లోపల బొమ్మ ఉంటుంది. లాస్ట్ నుంచి చిన్న బొమ్మ ఉంటుంది.
చాలా బాగుంది. ఎంతండి?
250 సార్.
250. మన దగ్గర దశావతారం బొమ్మలు ఉంటాయి.
ఉందండి. బ్లాక్ మదర్ అండ్ చైల్డ్ కూడా ఉంది.
ఏంటిలా?
ఇది 200 పడుతుంది.
ఓకే. ఇది ఎంత పడుతుందండి?
అది 100. ఇది రాబిట్ కూర అయితే 60 పడుతుంది.
ఓకే, 60. ఇది కూడా అంతేనండి.
అంతేనండి. క్యారెట్ లేడీ కూడా ఉందండి.
బోనం చాలా బాగుంది.
పొలాల దగ్గర నైట్ పూట.
ఇదేంటండి జాడీలా?
అవును. డ్రై ఫ్రూట్స్ ఏమన్నా వేసుకోవడానికి అండి. ఇదైతే పెన్ స్టాండ్
ఓకే, 100 అవుతుంది.
400 పడుతుంది.
400 అవుతుంది. బోనాలండి ఇది. ఇది ఎంత పడుతుందండి బోనాల బొమ్మ?
250 పడుతుంది.
250.
నాగలు ఉంది. ఇదైతే 170 పడుతుంది.
170.
ఇది 200 అండి.
ఇది స్మాల్ సైజ్. తర్వాత నెక్స్ట్ ఇది ఇది 400 పెద్దది.
400.
మీడియం సైజు. ఇదేమో బాగా పెద్దది
దానికన్నా పెద్దది 600 వస్తుంది.
600. ఇది
అదే ఇదైతే 600 అండి.
600.
ఇదైతే 300 అండి.
300.
ఇది లక్క ఫినిషింగ్ వస్తుంది.
సెట్
ఇది 9500 సార్.
ఓకే, మొత్తం దశావతారం మొత్తం అన్నీ కూడా సెట్.
ఇది ఎలాగ ఆ పైది అయితే 3500.
ఓకే, చిన్నదైతే
తక్కువలో ఉన్నాయి, ఎక్కువలో కూడా ఉన్నాయి.
మనకి ఇది ఎంత పడుతుందండి?
అది 1650 అండి. గ్లాస్ ఉన్నది. గ్లాస్ లేనిది అయితే 600. ఇది
రామ్ సేఫ్. ఓకే, ఎంత పడుతుందండి?
ఇది 800 పడుతుంది.
800. ఓకే, మనకి దేవుడి బొమ్మ మనకి
బాలాజీ 150 పడుతుంది.
బాలాజీ 150.
ఇందులో ఘటోత్కచుడు కూడా ఉంది. ఇది కొత్తగా వచ్చింది ఐటమ్.
ఇది ఎంత పడుతుంది?
ఇది 1500 సార్.
1500. మొత్తం సెట్.
సెట్ పెళ్లి సంతని
ఎంత?
900 పడుతుంది. మంగాదేవి సెట్.
మంగళగిరి. ఓకే, ఇది ఎంత పడుతుంది?
ఇది 700 పడుతుంది.
700.
ఇప్పటి వరకు లక్క బొమ్మల్లో కొన్ని మోడల్స్ అయితే చూపించాను కదండి, వాటి కాస్ట్లు అయ్యి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు making కూడా చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడ ఎంతమంది తయారు చేస్తారు, ఇంకేమేమి తయారు చేస్తారు అనేది కూడా చూద్దామండి. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చెప్తూ లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అందరూ సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మరెన్నో తీయగలుగుతానండి నేను.
నమస్తే అండి. మీ పేరేంటండి?
నా పేరు కామేశ్వరరావు అండి, ప్రిన్సిపల్ కామేశ్వరరావు.
ఆయ్. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి మీరు?
నేను 40 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను.
ఆహా! 45 సంవత్సరాల నుంచి లక్క బొమ్మలే తయారు చేస్తున్నారు మీరు.
లక్క బొమ్మలు తయారు చేస్తాను.
హుహు. రోజుకి ఎంత తయారు చేస్తారండి మీరు?
రోజుకి 800 రూపాయలు పని జరుగుతుంది.
800 రూపాయలు పని చేస్తారు రోజుకి.
చేస్తాం, పెట్టుబడులు అయిపోను ఒక 500 మిగులుతుంది అంతే.
ఆహా! అంతే అండి 500. చాలా కష్టపడాలేమోండి ఇయన్నీ కూడాని.
అంటే ఇవన్నీ ముడిసరికి అంతా కొనుక్కోవాలండి.
ఓకే అండి. ఓకే. ఇది ఆయ్.
లక్క, కర్ర ఇవన్నీ కొనుక్కోవాలి.
ఆహా! ఇది లక్క ఏదండి?
లక్క మామూలు పైనుంచి వస్తుందండి. ఇది
లక్క పైనుంచి వస్తది. ఈ కర్ర ఎక్కడ దొరుకుతదండి ఇది?
కర్ర ఊళ్ళోనే చుట్టుపక్కల నెత్తి బలులు తెచ్చి అమ్ముతుంటారు కొండల మీద.
అమ్ముతారండి పట్టుకొచ్చి? ఆహా! కొండల మీద అండి. బావుందండి. చాలా స్ట్రాంగ్‌గా ఉంటదండి కర్ర ఇది.
బాగుంటుందండి.
ఇప్పుడు మీరు తయారు చేసి లక్క కూడా నేచురల్‌గా ఉంటదండి ఇది.
ఈ న్యాచురల్ కలర్స్ అన్నీ
అంటే పిల్లలయి నోట్లో పెట్టుకొని ఉంటారు కదా మరి.
నోట్లో పెట్టుకున్నా ఏమవ్వదు ఇది.
ఏమవ్వదండి. నేచురల్ కలర్స్ అండి అయి.
న్యాచురల్ కలర్స్,
అంటే ఏమేమి వేస్తారండి? పసుపు.
పసుపు, భిక్షా గింజలు, ఇండిగో పౌడరు ఇవన్నీ వేస్తామండి.
ఆయ్. ఆహా!
దాని మీద ఏంటంటే నోటి తేలినా ఏమవ్వదు.
ఓకే. అన్నీ కూడా మనకు దొరికి ముడి సరుకులతోటి చేస్తారండి ఇయన్నీ.
చేస్తామండి.
కాస్ట్ ఎలా ఉంటాయండి? అంటే ఇప్పుడు
కాస్ట్ అంటే బొమ్మను పెట్టుంటుందండి.
ఓకే అండి. ఇప్పుడేంటంటే మనకి బయట దొరికే దాని మీద ఈ గ్రామంలో తక్కువ రేటుకి దొరుకుతాయండి?
తక్కువే ఉందండి. అప్పుడు షాపులకి వేసేస్తాము.
ఆహా! మీరు షాపులకేసేస్తారు.
ఆ షాపులో ఏమో పర్సంటేజ్ చేసుకుని అమ్ముకుంటారు.
ఆహా! డైరెక్ట్ వచ్చిన అంటే ఇప్పుడేంటంటే మనకి ఎక్కువగా తయారు చేస్తారు కాబట్టి బయట మీద రూపాయి తక్కువగా దొరుకుతాయి కదా!
దొరుకుతాయి ఇక్కడ గొప్ప కొత్త.
ఆహా!
బయటకు వెళ్తే ఇదే బొమ్మ ఆడి పర్సంటేజ్ చేసుకుని అమ్ముకుంటారు.
అమ్ముతారండి. అవును. మనకేంటంటే wholesale గా కావాలన్నా కూడా ఇక్కడ వచ్చి ఆళ్ళని కాంటాక్ట్ అవుతే మీరు wholesale కి కూడా ఇస్తారండి.
wholesale ఇస్తారు.
అంటే బయటకి అమ్ముకునే వాళ్ళు ఈళ్ళు.
అందరు ఇక్కడే పట్టుకెళ్తారండి.
ఆహా!
అమ్ముకునే వాళ్ళు కూడా ఇక్కడే పెడతారు.
మనకి etikoppaka లక్క బొమ్మలే గుర్తొస్తాయేమో ముందు.
లక్క బొమ్మలు 200 కుటుంబాలు ఉన్నాయండి పనిచేసి.
200 కుటుంబాలండి. ఈట్లి మీదే ఆధారపడి చేస్తూ ఉంటారండి. లేడీస్ కూడా చేస్తారండి ఈ గ్రామంలో.
ఆడవాళ్ళు చేస్తారండి, ఆడవాళ్ళు కూడా చేస్తారండి.
ఆహా!
ఇప్పుడు ఇది లక్క అండి. ఇది
ఆ,
లక్క చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందని.
ఆ.
మొత్తం ఏంటంటే ఇది కర్రకు పడతారండి ఇవి.
కాదండి, మామూలు లక్క కాస్తా ఉండే, కాసి కర్రలతోటి లాగుతూ ఉండే, లాగితే
మొత్తం లక్క కాసేసి ఇలా కర్ర కింద వేసేస్తారు. ఇలా కర్ర కింద ఉంటదండి అది. ఇప్పుడు ఏంటంటే ఇది మరి ఇక్కడ చాలా స్ట్రాంగ్ ఉంది కదండి, ఇక్కడ పెట్టేసరికి కలర్ ఎలా వస్తుందండి అది?
వీటికి అంటుకుంటుందండి, కరుగుతుందండి.
హీట్కి కరుగుతుందండి, కరిగట్టుకుంటది. ఓకే.
ఇలా అంటుకుంటుందండి.
దీన్ని ఏంటంటే కొంచెం దాని మీద మళ్ళీ స్మూత్ చేస్తున్నారు దీని మీద.
ఫినిషింగ్ చేస్తాం మొయ్యలతోటి.
ఇదేంటండి ఆకు ఇది?
మొయ్యలు రేకండి,
అంటే
మొగులు చెట్టు ఉంటుంది కదండి, దాని తెలియదు ఆకు.
మొగల చెట్టు అండి. మొగలాకండి ఇది. ఈ ఆకుని పెట్టి ఇలాగా మళ్ళీ స్మూత్ ఫినిషింగ్ చేస్తారే కలర్ వేసిన తర్వాత.
ఫినిషింగ్ చేస్తాం మళ్ళీ.
చాలా బాగుందండి. మొత్తం ఈ ఊళ్ళో అందరూ కూడా కష్టపడుతున్నారండి. బొమ్మలు కూడా చాలా నిజంగా లక్క బొమ్మలు అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. ఎందుకంటే మన చిన్న పిల్లల దగ్గర నుంచి షోకేస్ లో పెట్టుకుండే వస్తువుల వరకు అన్ని కూడా ఇక్కడ నుంచి తయారవుతాయండి ఈ గ్రామం నుంచి.
ఉంటుంది మొత్తం చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు అన్నీ తయారవుతాయి ఇక్కడ.
మనకి ఈ గ్రామంలో దొరకని వస్తువు అంటే ఏదో ఉండదండి.
ఏదో ఉండదు.
మనకి ఏమైనా కావాలంటే తయారు చేస్తారండి మీరు సెపరేట్ గానే.
సపరేట్గా పెద్ద పెద్ద ఐటమ్స్ చేస్తా ఉన్నా.
ఓకే అండి. ఓకే.
వాడు ఉంది చూడండి బొమ్మ మూల. ఫినిషింగ్
ఫినిషింగ్ అవ్వలేదండి ఇది.
బాలాజీ బొమ్మ.
బాలాజీ బొమ్మ. అబ్బాబా. అంటే ఇలాగ అన్ని కూడా సెట్ సెట్ల కింద ఉంటాయండి, జాయింట్లు చేస్తారు.
జాయింట్ చేస్తాం.
చూస్తున్నారు కదా, చిన్న సైజు బొమ్మ నుంచి పెద్ద సైజు బొమ్మల వరకు అన్ని కూడా తయారు చేస్తారు ఈ గ్రామంలోని. మొత్తం ఆడవాళ్ళు అవనివ్వండి, మగవాళ్ళు అవనివ్వండి, మొత్తం అందరూ కూడా ఇదే వర్క్ చేస్తారండి, కష్టపడుతుంటారు అనమాట.
ఇది వర్క్ అండి.
మొత్తం ఈ గ్రామం అంతా కూడా లక్క బొమ్మలే తయారు చేస్తుంటారు. ఇవి వచ్చేసి ఏంటంటే హ్యాండ్స్ అండి, ఇవి కాళ్ళు అండి ఇవి.
ఇవి కాళ్ళు అండి.
మళ్ళీ ఇట్లకి ఇంకా చిన్న చిన్నవి అవి తయారు చేస్తారు, బొట్లు కింద పెడతారండి ఇవన్నీ కూడా.
ఇంకా జాయింట్లు పెడతా ఉండే
ఓకే.
చెయ్యి అలా వస్తుంది. ఈ కటింగ్లో వస్తాయండి ఇలాగా
ఆహా,
ఇలా కట్ చేసి ఇలా పెడతాం.
అలా వస్తాయండి. ఓకే, కాళ్ళు అయితే ఇలా వస్తాయి కిందకి.
ఆ ఫెవిక్విక్తో.
ఓకే.
ఇప్పటి వరకు మీరు చూసిన ప్రాసెస్ అంతా కూడా నేను ఇంటి దగ్గర ఎలా తయారు చేస్తారనేది చూసారు. ఇక్కడ చిన్న ఫ్యాక్టరీ కూడా ఉందండి. ఇక్కడ ఫ్యాక్టరీలో 200 మంది మహిళలు అయితే పనిచేస్తారన్నమాట. వాళ్ళు ఏ విధంగా తయారు చేస్తున్నారు అనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఇక్కడ మీరు చూసేవన్నీ కూడా లక్క బొమ్మలేనండి. ఇక్కడ ఫ్యాక్టరీలో అయితే తయారవుతాయి అనమాట. చూస్తున్నారు కదా పలకగా ఏ విధంగా తయారవుతున్నాయి అనేది. ఇప్పుడు వాళ్ళ తయారీ ఏ విధంగా ఉంటది అనేది కూడా చూద్దాం.
ఏంటండి బొమ్మ ఇది?
సీత బొమ్మలండి.
సీత బొమ్మలండి.
ఆ!
ఆహా! మొత్తం బొమ్మ అంతా మీ దగ్గర తయారవుతుందా?
ఆ! బొమ్మ షేప్ మొత్తం మా దగ్గర తయారవుతుంది.
ఆహా! మొత్తం అంతా. మళ్ళీ దీనికి ఇంకేమైనా షేప్ వస్తుందండి?
ఈ చేతులు జబ్బలు అని చిన్న చిన్న పనులు చేసిన వాళ్ళు చేస్తారు.
అంటే ఎవరికల్లా అలా పక్క పక్కన చేస్తుంటారండి.
ఆ! ఒకళ్ళు జబ్బలు పడతారు, ఒకళ్ళు చేతులు పడతారు. ఈ బాడీ మొత్తం మేమే పట్టేస్తాం.
మీ దగ్గర వస్తుందండి ఇది.
బాడీ మొత్తం.
ఏంటండి కర్ర ఇది?
Ankudu karra అండి.
అంకు కర్ర అండి.
Ankudu karra.
Ankudu karra.
ఈ యెల్లో కలరు మొహానికి పసుపు అయి రాసుకుంటారు కదండి, సాయి పసుపు.
అవునండి. అవును.
వాటితోటి లక్క అది కలిపి వేస్తారండి.
ఆ!
ఈ యెల్లో.
ఓకే.
ఈ రెడ్ మొహంలో బొట్టయి పెట్టుకుంటారు కదండి, కుంకుమ అవి పెట్టుకుంటారు, దాంతో కలిపింది.
అవును. ఆహా!
ఇవి ఫుడ్ కలర్స్ ఉన్నాయి కదండి, కేకులు వాటికి బర్గర్ కలర్స్ కలుపుతారు అవండి ఫుడ్ కలర్స్.
ఆయ్. అవునండి. అవును.
ఇవి నోట్లో పెట్టుకున్నా ఇన్ఫెక్షన్ అవి అవ్వవు, పిల్లలకైనా మనకైనా ఏం అవ్వవు.
అవండి. ఆ! ఓకే అండి. ఓకే. పిల్లలకి ఇబ్బంది లేకుండా ఇయన్నీ నేచురల్‌గా కలుపుతారండి.
ఎవరికి న్యాచురల్ కలర్స్ ఇవి.
ఓ బొమ్మ తయారు చేస్తానికి ఎంత టైం పడుద్దండి మీకు?
మాకైతే 5 నిమిషాలు 10 నిమిషాల్లో అయిపోతుందండి.
ఒక బొమ్మండి?
ఆ!
హ్మ్. ఇక్కడ మొత్తం ఈ షేప్ వచ్చిన తర్వాత మళ్ళీ చేతులు, కాళ్ళు సెపరేట్‌గా చేసి పెడతారండి ఇవి.
ఆ!
రామ పట్టాభిషేకం ఉన్నాయి కదా!
రామ్ పట్టాభిషేకం అండి.
అందులో రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయుడు.
ఆహా! మీరు తయారు చేస్తారండి ఇవన్నీని?
ఒక్కొక్కరు ఒక్కొక్క
ఆహా! ఓకే. కలరండి ఇది?
ఆ! లక్క
లక్క కలరండి? ఇవేంటమ్మా?
చెప్పలేండి.
జబ్బలండి. ఓకే. ఇవన్నీ కూడా ఒక్కో పార్ట్ కింద తయారవుతాయమ్మా మొత్తం అన్నీని?
ఒక్కొక్క
ఇదేం బొమ్మండి?
సీత బొమ్మ.
సీత బొమ్మండి. ఎంతమంది చేస్తారేంటండి?
ఇక్కడ ఇక్కడ 150 మంది, 200 మంది ఉంటారు.
ఆయ్. 150, 200 మంది ఉంటారండి.
200. ఆ!
మొత్తం అందరూ కూడా ఈ ఊర్లో ఈ పనే చేస్తారండి?
అందరూ అంటే 300 కుటుంబాలు ఉన్నాయండి ఇక్కడ.
ఆయ్.
ఆ ఇంటి దగ్గర చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇది మేము సాదా చేసుకున్నాం.
ఆ! ఇక్కడ చేస్తారండి. ఓకే. ఇదేంటండి ఇది?
లక్క వేస్తున్నాను. ఇది లక్క.
ఓకే. ఆహా!
వేడికి కరుగుతుంది మిషను.
ఆహా! ఓకే.
వేడికి కరిగి ఇలా వస్తే మనం మౌలాకుతోనేమోని సాఫ్ట్నెస్ వస్తుంది అనమాట.
కలర్ వస్తదండి. ఆహా! దీని పేరేంటండి?
మౌలాకు,
మౌలాకండి.
మొగలు రేకు ఆకు.
ఆహా! మొగలి రేకు ఆకా? ఓకే. ఓకే. దీన్ని సాఫ్ట్ చేస్తారండి కలర్ వేసిన తర్వాత?
కలర్ వేసిన తర్వాత సాఫ్ట్నెస్ రావాలి. గజగజలుగా ఉంటుంది కదా వేసినప్పుడు.
అవునండి. అవును.
ఇది ఏంటంటే సాఫ్ట్నెస్ వస్తుంది అనమాట. మనం ఎలా వీలుగా వేడికి కరుగుతుంది అనమాట.
ఆహా! ఓకే అండి.
అప్పుడు సాఫ్ట్నెస్ మనకు వస్తుంది దీంట్లో.
ఓకే. ఆహా! ఓకే. ఓకే.
ఇలా కరుగుతుంది. ఇది సాఫ్ట్గా కనబడుతుంది కదా ఇలాగైతే
అవునండి. అవును. దానికి మీకు ఎంత కలర్ కావాలనేది మీరు ఇది అడ్జస్ట్ చేస్తారు.
మాకు తెలుసు. అప్పుడు మౌలాకుతోనేమో వేడికి ఇలా చేసుకోవాలి.
ఆహా!
అప్పుడు దానికి థిక్నెస్ వస్తుంది, దానికి షైనింగ్ వస్తుంది అన్నమాట.
ఓకే అండి. ఓకే.
ఏం బొమ్మ అండి ఇది?
లక్ష్మణ్ బొమ్మ.
లక్ష్మీదేవి బొమ్మ అండి.
లక్ష్మణ్.
లక్ష్మణుడు అండి. ఇదే తయారైంది ఇది చేతి బొమ్మ ఇది.
అది సేమ్ మమ్మీ.
అన్ని తయారు చేస్తారండి మీరు. కంప్లీట్ అయిన తర్వాత ఇలా వస్తాయండి. తర్వాత మళ్ళీ ఇట్లకి చేతులు కాళ్ళు ఇవన్నీ పెడతారండి.
పెడతారు. పెయింటింగ్ కూడా.
డైలీ వస్తారండి వర్క్కి?
డైలీ.
సెలవు ఏముండదండి సండే?
పెట్టుకుంటామండి సరదా ఎక్కడికైనా బయట ఏంటప్పుడు.
మీకు ఏమైనా అవసరం అయితే పెట్టుకుంటారు, లేదంటే ప్రతిరోజు వస్తారండి.
పెట్టుకుంటాం. పెట్టుకుంటాం.
ఇలా చూస్తున్నారు కదండి, లక్క బొమ్మల్లో నేను చూపించినవే కాకుండా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. వీటి కాస్ట్లు అన్నీ తెలుసుకోవాలనుకుంటే కనుక వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కామెంట్ చేయండి. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తే మరెన్నో మరెన్నో మంచి మంచి వీడియోస్ అయితే చేస్తానండి. మీ అందరి సపోర్ట్ ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. ఉంటానండి. మీ lifeofgodarodu.